మన చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో చిరంజీవి గారు మరి జెండాను ఆవిష్కరించారు. ఇక్కడ ఉభయ రాష్ట్రాల నుంచి ఎంతోమంది అభిమానులు చిరంజీవి గారిని చూడటం కోసం, స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనటం కోసం ఇక్కడికి వచ్చారు. గతంలో నేను రక్తదాన శిబిరం గురించి మాట్లాడినటువంటి వీడియో మరి లక్షల్లో వెళ్ళి మిలియన్స్కు చేరింది. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్తా ఉన్నా, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేస్తున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇక్కడ అధికారికంగా రక్తదానం చేయటం వల్ల మనకు ఈ రక్తం అనేది ఎక్కడ కూడా వేస్ట్గా పోదు. మరి ఉన్నటువంటి ఈ రాష్ట్రాలలోనే కాదు, ఎంతోమంది పేదవాళ్లకు ఈ రక్తదానం అనేది జరుగుతూ ఉంది. ఎన్నో ప్రాణాలు కాపాడబడుతున్నాయి. కాబట్టి చిరంజీవి గారి అభిమానులు ఈరోజు ఎంతోమంది ఇక్కడికి వచ్చి మరి రక్తదానం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు దాదాపు మరి వందల సంఖ్యలో ఇక్కడ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో మరి రక్తదానం చేయడానికి ఎంతోమంది ముందుకొచ్చారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే చిరంజీవి గారికి వెన్నంటి ఉండి ఈ రక్తదాన కార్యక్రమాన్ని ముందుకు నడపాలని కోరుతూ మీ Musa Ali Khan, Miryalaguda, నల్గొండ జిల్లా.